ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. యమధర్మరాజు తండ్రి అయినటువంటి సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు చూడండి నా పరిస్థితి, మన ఇంట్లో చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం జరిగింది. పిల్లలు ఏదన్నా తప్పు చేస్తే తల్లిదండ్రులు ఏదో చెంప మీద కొట్టడమో దండించడమో ఏదో చేస్తారు, కానీ పెద్ద పెద్ద శాపాలు పెట్టేస్తారా? నేను అమ్మని ఏదో కోపంలో తంతాను అని ఇలా కాలు ఎత్తగానే కాలు తెగి కింద పడిపోవాలని అమ్మ నన్ను శపించింది. నాన్నగారు ఎందుకో ఈవిడ మా అమ్మ కాదని నాకు అనిపిస్తుంది నాన్నగారు అని భోరున విలపించాడు యమధర్మరాజు. అప్పుడు సూర్యుడు, నేను ఈ విషయం కనుక్కుంటాను లేరా నాన్న అని యముణ్ణి సముదాయించి, నీ కాలు బాగా తెగిపోయింది, తెగిపోయిన కాలు తిరిగి రావాలంటే నువ్వు వెంటనే కాశీకి వెళ్ళు, ఈవిడ సంగతి తర్వాత నేను చూస్తాను, నువ్వు కాశీకి వెళ్ళి శివుణ్ణి పూజించి నీ పేరు మీదుగా ధర్మరాజేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించు. ఆ లింగాన్ని ప్రతిష్ఠించి శివకేశవుల మీద 108 నామాలు రచించి గానం చెయ్యి, పోయినటువంటి నీ కాలు తిరిగి వస్తుంది అన్నాడు. అనగానే యమధర్మరాజు గారు హుటాహుటిన భూలోకానికి వచ్చాడు, కాశీ క్షేత్రానికి వచ్చాడు, శివుణ్ణి పూజించాడు, తన పేరు మీదుగా ధర్మరాజేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాడు. మనం కాశీకి వెళ్ళినప్పుడు విశాలాక్షి అమ్మవారి ఆలయానికి దగ్గరలోనే ధర్మేశ్వర లింగము లేక ధర్మరాజేశ్వర లింగము ఉంటుంది.
ఆ లింగం ప్రతిష్ఠించగానే ఆయన కాలు యథాతథంగా వచ్చింది. శివుడు ప్రత్యక్షమై, నిన్ను దక్షిణ దిక్కుకి అధిపతిగా చేస్తున్నాను, నువ్వు ఎవరిని అనుగ్రహించాలన్నా అనుగ్రహించేటటువంటి శక్తి నీకు ఇస్తున్నాను అన్నాడు. అప్పుడు ఆసువుగా శివుడి మీద యమధర్మరాజు స్తోత్రం చేశాడు. విచిత్రం ఏమిటంటే స్వామి హనుమ లంకలో లంకంతా వెతికి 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 మొత్తానికి అశోకవనంలో శింశుపా వృక్షం కింద త్రైలోక్య రాజ్యలక్ష్మీదేవి కన్నా మిన్నయైనటువంటి సీతామహాదేవిని, ఆ సీతమ్మని చూశాడు. ఆ సీతమ్మలో రామచంద్రమూర్తిని చూశాడు. అలా ఇక్కడ యమధర్మరాజు శివుడిలో విష్ణుమూర్తిని చూశాడు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయగం విష్ణు విష్ణోశ్చ హృదయగం శివ యథా శివమయో విష్ణురేవం విష్ణుమయం శివ యథాంతర నపశ్యామి తథా మే స్వస్తిరాయిషి అని కాశీలో ధర్మరాజు ప్రతిష్ఠించినటువంటి లింగంలో శివుడు ప్రత్యక్షమైతే శివుడిలో సగభాగంలో శివుడు, సగభాగంలో కేశవుడు. అంటే అర్ధనారీశ్వర స్వరూపం ఎలా ఉంటుందో అలాగ శివకేశవుల యొక్క అద్వైత రూపం కనబడింది యమధర్మరాజు గారికి. ఆయన అత్యంత భక్తితో వాళ్ళ మీద 108 నామాలు రాశాడు. శ్రీకాంతాయై నమః, శ్రీ శివాయై నమః, శ్రీ అసుర నిబర్హరణాయ నమః, ఓం మన్మధరిపవై నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఖండపరసవై నమః, ఓం శంఖపాణవై నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం త్రిపురసూదనాయ నమః, ఓం అంబుధరనీలాయ నమః, ఓం స్థాణవై నమః, ఓం ఆనందకందాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం భూతేశాయ నమః, ఓం గోపాలాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం చాణూరమర్దనాయ నమః, ఓం చండికేశాయ నమః, ఓం కంసప్రణాశనాయ నమః, ఓం కర్పూరగౌరాయ నమః, ఓం గోపీపతయే నమః, ఓం శంకరాయ నమః, ఓం పీతవసనాయ నమః, ఓం గిరిశాయ నమః, ఓం గోవర్ధనోద్ధరణాయ నమః, ఓం బాలమృకాంకవర్షణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం భవాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం విషమేక్షణాయ నమః, ఓం మురారయే నమః, ఓం వృషభధ్వజాయ నమః, ఓం హృషీకపతయే నమః, ఓం భూతపతయే నమః, ఓం శౌర్యై నమః, ఓం ఫాలనేత్రాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం హరాయ నమః, ఓం గరుడధ్వజాయ నమః, ఓం కృత్తివసనాయ నమః, ఓం కల్మషారయే నమః, ఓం గౌరీపతయే నమః, ఓం కమఠాయ నమః, ఓం శూలినీ నమః, ఓం హరయే నమః, ఓం రజనీశకళావతంసాయ నమః, ఓం రమేశ్వరాయ నమః, ఓం పినాకపాణయే నమః, ఓం శ్రీరామాయ నమః, ఓం భర్గాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం శూలపాణవే నమః, ఓం నృసింహాయ నమః, ఓం త్రిపథగార్ధజటాకలాపాయ నమః, ఓం మురహరాయ నమః, ఓం ఈశాయ నమః, ఓం రాఘవాయ నమః, ఓం ఉరగాభరణాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం పినాకపతయే నమః, ఓం యదుశై నమః ఓం ప్రమదార్ధనాథాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మృత్యుంజయాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం త్రిదశైకనాథాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం కామశత్రవై నమః ఓం అబ్జపాణవై నమః ఓం దిగ్వసనాయ నమః ఓం చక్రపాణయై నమః ఓం భూతీశాయ నమః ఓం బ్రహ్మణ్యదేవాయ నమః ఓం శర్వాయ నమః ఓం ముకుందాయ నమః ఓం విశ్వేశ్వరాయ నమః ఓం సనాతనాయ నమః ఓం త్రినేత్రాయ నమః ఓం రావణారయై నమః ఓం శ్రీకంఠాయ నమః ఓం ధర్మధృధీర్ణాయ నమః ఓం శుభవిశంభవే నమః ఓం కమలాధీశాయ నమః ఓం ఈశానాయ నమః ఓం యదుపతయే నమః ఓం మృడాయ నమః ఓం ధరణీధరాయ నమః ఓం అంధకహరాయ నమః ఓం శాంగపాణయే నమః ఓం పురూరవై నమః ఓం విష్ణవే నమః ఓం నీలకంఠాయ నమః ఓం వైకుంఠాయ నమః ఓం దేవదేవాయ నమః ఓం మధురిపవై నమః ఓం త్రిలోచనాయ నమః ఓం కైటభరిపవై నమః ఓం చంద్రచూడాయ నమః ఓం కేశినాశాయ నమః ఓం గిరీశాయ నమః ఓం గిరీశాయ నమః ఓం లక్ష్మీపతయే నమః ఓం త్రిపురారయే నమః ఓం వసుదేవసూనవే నమః ఓం త్రిక్షాయ నమః అని ఇలా ఒక శివనామం, ఒక కేశవనామం, ఇలా వరుసగా 108 నామములు. ఇందులో 54 శివనామములు, 54 విష్ణునామములు ఉంటాయి. ఈ అష్టోత్తర శతనామములను యమధర్మరాజు కాశీలో తాను ప్రతిష్ఠించినటువంటి శివలింగం దగ్గర శివకేశవుల యొక్క అద్వైత రూపం చూసి మరీ రాశాడు. క్షేత్రం కాశీ, అక్కడ రాసినటువంటి వాడు యమధర్మరాజంతటి వాడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం దగ్గర ఆయన రాశాడు. ధర్మరాజేశ్వర లింగం దగ్గర. ఆ లింగం దగ్గర కనబడినటువంటి వాడు సగం శివుడు, సగం కేశవుడు. రాసినవాడు అంతటి మహాత్ముడు, ధర్మదేవత యముడు స్వయంగా రాశాడు. రాసింది ఎప్పుడు రాశాడో తెలుసా అండి? మహాశివరాత్రి పర్వదినం నాడు రాశాడు. ఇది ఎటువంటి స్తోత్రమో తెలుసా? ఈ స్తోత్రమును విన్న వెంటనే శివకేశవులిద్దరూ ఒకే కంఠంతో వరం ఇచ్చారు యమధర్మరాజుకి. ఈ స్తోత్రం అపురూపమైనటువంటి స్తోత్రం. ఇప్పటి వరకు ఇటువంటి స్తోత్రం ఎవరి చేత రచింపబడలేదు. ఈ స్తోత్ర ప్రభావంతో నువ్వు ధర్మమూర్తివి అవుతావు, కలియుగాంతం వరకు యమధర్మరాజువి అవుతావు. కలియుగం అయిపోయిన తర్వాత నువ్వు శివుడిలో ఐక్యమైపోతావు, కలిసిపోతావు. కాశీలో శివలింగ ప్రతిష్ఠ చేసినటువంటి పుణ్యంతో కైలాసవాసునిలో నువ్వు శాశ్వతంగా కలిసిపోతావు. అంతేకాదు, నువ్వు రచించినటువంటి ఈ స్తోత్రాన్ని మాస శివరాత్రి, ఏకాదశి, అక్షయ తృతీయ మొదలైనటువంటి పుణ్యతిథులలో ఈ స్తోత్రం చదివితే లేదా ఈ స్తోత్రం వింటే వాడు పొరపాటున కూడా అనారోగ్యాన్ని పొందడు. అటువంటి వ్యక్తి మరణించిన తర్వాత యమధర్మరాజు వినయంతో వచ్చి ఆయన్ని కైలాసానికి తీసుకెళతాటండి. యమధర్మరాజరచితాం లలితా ప్రబంధం. ఇక్కడ కాశీఖండంలో సంస్కృతంలో వ్యాసుల వారు ఈ స్తోత్రం అయ్యాక ఒక శ్లోకం రాశారు. యహ ఎవడు, ధర్మరాజ రచితాం యమధర్మరాజుతే రచింపబడినటువంటి లలిత ప్రబంధాం మధురమైనటువంటి ఈ 108 నామములను శ్రద్ధతో గానం చేస్తారో, గానం ఎప్పుడైనా చెయ్యొచ్చుట, కానీ సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లోనూ, రవి సంక్రమణ సమయంలోనూ, శివరాత్రులు, ఏకాదశి, పౌర్ణమి అటువంటి రోజులలో గానం చేసినటువంటి వాడు స్తనరసన్న పిబేతు మాతుహు అన్నాడు. తల్లి పాలు త్రాగవలసినటువంటి అవసరం ఉండదు. అంటే తల్లి గర్భంలో ప్రవేశించి భూలోకంలో ఇంకా పుట్టవలసినటువంటి అవసరం లేదు అని ఆయనకి వ్యాస భగవానుడు మనకి వ్రాశాడు. అటువంటి వరాన్ని ఇచ్చారు శివకేశవులిద్దరూ యమధర్మరాజుకి అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహాశైలారా, రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.